బృహస్పతి దయతో డిసెంబర్ 5 నుంచి ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకి ప్రతిరోజు పండగనే చెప్పాలి. వీళ్ళకి అద్భుతంగా అన్ని కలిసి వస్తాయి. 11వ ఇంట్లో కర్కాటక రాశిలో తిరోగమనం చేయటం వల్ల వీళ్ళకైతే బాగుంటుంది. ఆ రాశులు ఏంటో చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
మొదటిది మేషరాశి. మేషరాశి వాళ్ళకు ఉద్యోగస్తులకు చాలా లాభాలుంటాయి. అనారోగ్యంతో బాధపడే వారికి మంచి ఆరోగ్యం కూడా చేకూరుతుంది. పాత సమస్యలు కొన్ని పరిష్కారం అవుతాయి. అలాగే అద్భుతమైన విజయాలను కూడా ఈ రాశి వాళ్ళు సాధించబోతున్నారు. ఇక మీనరాశి వాళ్ళకు కూడా ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. మానసికంగా చాలా ప్రశాంతంగా జీవిస్తారు. పిల్లల నుంచి, కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలను అందుకుంటారు. పెళ్లి కాని వాళ్ళకు కూడా పెళ్లి కుదురుతుంది. సమస్యలకు ఈ సమయంలోనే పరిష్కారం కూడా లభిస్తుంది. ఇక కర్కాటక రాశి వాళ్ళకు కూడా అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా అనేక ప్రయోజనాలు అందుకుంటారు. పెండింగ్ పనులు పూర్తవుతాయి. విజయాలను సొంతం చేసుకుంటారు. గతంలో కంటే ఇప్పుడు డబ్బు పరంగా బలపడతారు. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు చాలా బాగుంటుంది. ఇక మిథున రాశి వాళ్ళకు కూడా క్లిష్టమైన వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు కూడా ఉంటాయి. కొత్తగా ఆదాయ వనరులు కూడా దొరుకుతాయి. అదృష్టం విపరీతంగా పెరుగుతుంది. జీవితంలో సానుకూల పరిణామాలే వీళ్ళకి ఎదురవుతాయి. ఇక ధనుసు రాశి వాళ్ళకు కూడా కంటున్న కలలను నెరవేర్చుకోవడానికి ఇది మంచి సమయం. ఒక రకంగా ఈ రాశి వాళ్ళకి ఇది స్వర్ణ యుగం అని చెప్పాలి. ఆధ్యాత్మికంగా కూడా జీవితంలో మంచి పురోగతి సాధిస్తారు. ఉద్యోగస్తులు కొత్త బాధ్యతలు స్వీకరించి కొత్తగా గౌరవాన్ని అందుకుంటారు. ఈ సమయంలో వీరికి చాలా బాగా కలిసి వస్తుంది. మరి ఈ రాశిలో మీ రాశి ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి.